హాయ్ వ్యూయర్స్, తమలపాకులు కోసేస్తున్నాను. తమలపాకులు పచ్చడి చేసేసుకుందామండి. తమలపాకులు, ఎండుమిరపకాయలు, బెల్లము, నూనె, చింతపండు, అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఇవి దీనికి కావాల్సిన. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని నూనె వేసుకుని పప్పులన్నీ వేసేసుకుందామండి. వేసుకుని ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకుని మెంతులు వేసేసుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అనేవి వేసేసుకుందాం. నేను బేడగి కాయలు వాడానండి. ఆకును బట్టి మనం కారం వేసుకోవాలండి. ఒక్కొక్కసారి మనకి కారం ఎక్కువ ఉన్న ఆకులు ఉంటాయి, అందువల్ల తియ్యటి ఆకులే కాబట్టి నేను 5-6 కాయలు వేసానండి. అదే కనుక కారం ఆకులు అయితే 2-3 మిరపకాయలు అయితే సరిపోతాయి. కారం తినే వాళ్ళకి సరిపోతుంది. ముందు తిరగమాత గింజలు మిక్సీ జార్లో అలాగే ఉప్పు, బెల్లం వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాము. తర్వాత దీంట్లో నానబెట్టినటువంటి చింతపండు, తమలపాకులు వేయించుకున్నవి, పసుపు, అలాగే చింతపండు నానబెట్టినటువంటి నీళ్లు కూడా పోసేసుకుని మెత్తటి పేస్ట్ చేసేసుకుని ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం కిళ్ళీలాగా వేసుకుంటాం కదా, ఇలాగ ఎప్పుడైనా ఆకులు మిగిలిపోయినప్పుడు పచ్చడిగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. Thank you.